నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా యూరోప్కు వెళ్ళటానికి సిబిఐ కోర్టు అయితే సిగ్నల్ ఇచ్చింది. మరి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా సిబిఐ కోర్టులో హాజరు కావాలని చెప్పి మనకైతే సమాచారం వస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళిన తర్వాత ఇక హాజరు అవుతారా లేదా, ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అందరు ప్రజలు అంటున్నారు అసెంబ్లీకి అయితే వెళ్ళట్లేదు, ప్రజల సమస్యలు అయితే తీర్చట్లేదు, కానీ విదేశాలకు వెళ్ళటానికి అయితే మనసు వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. అయితే ఇప్పుడు సిబిఐ కోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది వెళ్ళమని. అయితే తర్వాత వెళ్ళి విదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా సిబిఐ కోర్టుకి హాజరు కావాలని సమాచారం అయితే వస్తుంది. ఏమంటారు మేడం దీని మీద?
అంటే ఇప్పుడు ముందు అసెంబ్లీ నుంచి తప్పించుకోవచ్చు, అసెంబ్లీకి వెళ్ళక్కర్లేదు. ఓ పక్క అసెంబ్లీకి వెళ్లకుండా ఏం చేశారు ఆయన, కోర్టులో కేసు వేశారు కదా నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని. మరో పక్క ఇది క్రితం సంవత్సరం వేసింది, ఇది చెప్పాలంటే. అంటే గత సంవత్సరం అసెంబ్లీ సమావేశాలు అయ్యాక అనుకుంటా ఆయన కోర్టుకు వెళ్ళారు, నాకు అనుమతి ఇవ్వండి యూరప్ టూర్కని. ఎందుకంటే వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారు కదా. అయితే అప్పుడు ఇవ్వలేదు సిబిఐ కోర్టు అనుమతి. అయితే ఇప్పుడు ఆయనకి అనుమతి ఇచ్చింది. సో ఇప్పుడు ఒక సంతోషం ఆయనకి, ఎందుకంటే ఇప్పుడు కోర్టు ముందు హాజరు కాకుండా తప్పించుకోవచ్చు కదా. అయితే కానీ ఇక్కడ మెలిక పెట్టింది, మీరు వెళ్ళి రండి, వెళ్ళొచ్చాక నవంబర్ 1 నుంచి 14 లోపు మీరు ప్రత్యక్షంగా కోర్టుకు వచ్చి హాజరవ్వాలి విచారణకి అని. అంటే గతంలో ఆయన వర్చువల్గా హాజరయ్యారు, వ్యక్తిగతంగా హాజరు కాలేదు. ఇప్పుడు వ్యక్తిగత మినహాయింపు లేదు ఆయనకి. రెండోది ఏంటంటే ఆయన 1వ తారీఖు నుంచి అక్టోబర్ 1 నుంచి 31 లోపు ఎప్పుడైనా సరే 15 రోజులు పర్మిషన్ అడిగాడు ఆయన. సో ఆయన 1 నుంచి 15కి వెళ్ళొచ్చు, 15 తర్వాత వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఆయన ఎప్పుడైనా టూర్ పెట్టుకోవచ్చు. అందుకని ఆ వెసులుబాటు ఇస్తూ ఆ నెల వెసులుబాటు నవంబర్ 1 నుంచి 14 వరకు అని చెప్పారు. అయితే దీని మీద రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎందుకు తప్పించుకున్నాడు అది ఇది అని. ఆయన తప్పించుకోలేదు, ఆయన క్రింది కోర్టుకు వెళ్లకుండా, ఆయన చిన్న కోర్టు కాబట్టి నేను రాను అంటే వ్యక్తిగత హాజరు నుంచి అప్పుడు మినహాయింపు కోసం ఆయన పై కోర్టుకు వెళ్ళి తర్వాత 25,000 పూచీకత్తు మీద వాటి మీద ఆయన కోర్టుకు వెళ్లకుండా మొత్తానికి తప్పించుకోగలిగాడు. అంటే ఇక్కడ ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటేనండి, సో చంద్రబాబు నాయుడు గారు ప్రతిదానికి కోర్టుకు వెళ్తారు, అక్కడి నుంచి ఆయన స్టే తెచ్చుకుంటూ ఉంటారని అనేవాళ్ళు. కానీ అసలు గమనిస్తే కనుక అయితే అన్నింటికీ కూడా కోర్టులకు వెళ్ళేది లేకపోతే దాని నుంచి మినహాయింపు కోరేది జగన్మోహన్ రెడ్డి. నిన్న కమిటీ సమావేశాలు చేశాడు కదా ఆయన, అంతకుముందు సర్వసభ్య సమావేశం చేసుకున్నారు, తర్వాత నిన్న కమిటీ సమావేశాల్లో ముఖ్యంగా లాయర్లతోటి ఆయన ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. ప్రత్యేకంగా సమావేశం అయ్యి, అంటే ఇది ప్రస్తావన ఎందుకు తెస్తున్నానంటే లాయర్లను ఎట్లా వాడుకుంటారు ఆయన. సో అక్కడ ప్రత్యేకంగా ఏం చెప్పారంటే లాయర్లు పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు, అంటే ప్రతి అంశంలోనూ మాకు అంటే ఇప్పుడు అన్నీ కూడా విఫలమైపోయాయి. తర్వాత లా అండ్ ఆర్డర్ లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అన్యాయాలు అక్రమాలు పెరిగిపోయాయి, ఆడవాళ్ళ మీద అట్రాసిటీస్ పెరిగిపోయాయి. వీటన్నింటి విషయంలో ఈ లాయర్లే మాకు సహకరిస్తున్నారు. ఇంకొక పదం ఏమన్నారంటే ఆయన, అడిగితే గాని అమ్మైనా పెట్టదు, కోరితే గాని దేవుడైనా వరం ఇవ్వడు, అలాగే మీరు పిటిషన్ వేస్తేనే కేసులోంచి మాకు వెసులుబాటు వస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. అంటే లాయర్లకి చాలా మంచి చేసింది మా ప్రభుత్వం, మళ్ళా మేము 2.0లో జగన్ వస్తే మీకు చాలా రాయితీలు ఇస్తాను, చాలా మీకు మీరు ఊహించని విధంగా మీకు బెనిఫిట్స్ ఇస్తానని ఒక ప్రామిస్ చేశాడు. అంటే లాయర్లతో ఎవరికి పని ఉంటుంది మామూలుగా? ఎక్కువ శాతం మంది కేసులు, లేదా ఆస్తి తగాదాలు, లేదు పెళ్ళిళ్ళు, వాటికి సంబంధించి విడాకులో మరొకటో, అంటే సాధారణంగా ఇలాంటివి ఉంటాయి. లేదంటే తగాదాలు ఎక్కువ ఉంటాయి, ఏదైనా ఏంటంటారు గోడ తగాదాలు, పొలం గట్ల తగాదాలు అట్లా. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ప్రత్యేకంగా ప్రతిదానికి కోర్టు నుంచి మినహాయింపు కోరుకుంటాడు. అంటే కోర్టుకి హాజరవ్వకుండా, తర్వాత తను జైలుకి వెళ్ళొస్తే మళ్ళీ జైలుకి వెళ్లకుండా చూసుకోవడానికి, ఇట్లాంటి వాటికి లాయర్లు కావాలి. అంటే ఆయన చేసే తప్పిదాలన్నింటికి లాయర్లు కాపు కాస్తూ ఉంటారు. తర్వాత బాబాయ్ హత్య, ఇట్లా మీరేం తీసుకున్నా కూడా. అందుకని ఈయనకి లాయర్లతోటి అవసరం ఎక్కువ కాబట్టి ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా లాయర్లతోటి సమావేశం అవుతూ ఉంటాడు. నిన్న కూడా అయ్యాడు ఆయన, అది మీకు చెప్తున్నా. సో ఏది ఏమైనా ఇవాళ ఆయన యూరప్ వెళ్ళటానికైతే ఆయనకి ఒక ఏమంటారు కోర్టు అయితే అనుమతి ఇచ్చేసింది. సో మీ గతంలో ఆయన యూరప్ ప్రయాణం అప్పుడు, పర్యటన అప్పుడు ఆయన వెనకాల ఇంకొక ప్రత్యేక విమానం వెళ్ళిందన్నారు. మరి ఇది ఎట్లా రాడార్ వ్యవస్థ నుంచి తప్పించుకుంటుందా? అంటే అందులో ఏం తీసుకెళ్తున్నారు అనేది చెకింగ్ చేస్తారా చేయరా? ఈసారి తనతో పాటు ఎన్ని పెట్టెలు పట్టుకెళ్తాడు, మరి వీటి మీద నిఘా ఉంటుందా లేదా, ఇవన్నీ చూడాలి. ఎందుకంటే సతీ సమేతంగానే వెళ్తూ ఉండొచ్చు. అంటే ఆయన తిరుమలకి మాత్రం సతీ సమేతంగా రారు, కానీ యూరప్ పర్యటనకి సతీ సమేతంగా వెళ్తారు ఆయన. అందుకని ఈసారి ఆయన యూరప్ పర్యటనలో ఏం పట్టుకెళ్తాడు, ఆయన ఎన్ని కోట్లు పట్టుకెళ్తాడు, ఎన్ని పెట్టెలు పట్టుకెళ్తాడు, బంగారు కాయిన్స్ పట్టుకెళ్తున్నాడా, 175 కోట్లతోటి బంగారు కాయిన్స్ దొరికాయన్నారు, బంగారు కడ్డీలు పట్టుకెళ్తున్నారా, బంగారు బిస్కెట్లు పట్టుకెళ్తాడా, ఆస్తిపత్రాలు పట్టుకెళ్తాడా, ఏం పట్టుకెళ్తాడు అనేది మాత్రం చెక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. ఇంకొకటి ఇందాక మీరు అన్నట్టుగా ఆయన వెళ్ళొచ్చాక కోర్టుకు వెళ్తాడా వెళ్ళడా, సిబిఐ కోర్టు ఖచ్చితంగా చెప్పింది కాబట్టి వెళ్ళి తీరాలి. గతంలో లాగా ఎక్స్క్యూజ్ ఉండదు ఆయనకి. ఈసారి విచారణకి హాజరవ్వాలి. హాజరయ్యాక అది ఎన్ని రోజులు కొనసాగుతుందో మనకు తెలియదు. సో మరి జగన్మోహన్ రెడ్డి అంటే తర్వాత ఏం జరుగుతుంది, జైలుకి వెళ్ళడానికి ఆయన మార్గం సుగమం అవుతుందా, ఏమవుతుంది అనేది వేచి చూడాలి.
Thank you madam.
Thank you.